ఇది కేవలం అడవి కాదు, ఒక సజీవ ప్రపంచం. భూమిపై జీవం యొక్క అత్యంత గొప్ప వ్యక్తీకరణ. దీని వైభవం మానవ ఊహకు అందనిది. దీని రహస్యాలు మనుషులను తరతరాలుగా ఆకర్షిస్తూనే ఉన్నాయి. అదే అమెజాన్ rainforest. ఈరోజు ఈ వీడియోలో ఈ అమెజాన్ rainforest గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So welcome to my YouTube channel Be Perfect. నేను మీ రామ్. ఈ మహారణ్యం అరవై ఏడు నుంచి డెబ్బై లక్షల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఇది భారతదేశం కంటే రెండు రెట్లు పెద్దది, లేదా మొత్తం దక్షిణ అమెరికాలో దాదాపు ఫార్టీ పర్సెంట్ భూభాగం. ఇది ఏ ఒక్క దేశానికి చెందినది కాదు. ఇది ఒక అంతర్జాతీయ సామ్రాజ్యం. దీని సరిహద్దులు ప్రకృతి నిర్దేశించింది, మనుషులు కాదు. ఇది Brazil, Peru, Colombia, Bolivia, Ecuador, Venezuela, Guyana, Suriname మరియు ఫ్రెంచ్ గయానా అనే తొమ్మిది దేశాల్లో విస్తరించి ఉంది. ఈ అడవిలో అధిక భాగం దాదాపు సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ బ్రెజిల్ దేశంలో ఉంది. అనేక దేశాల మధ్య ఉండడం వలన దీని పరిరక్షణ ఒక క్లిష్టమైన భౌగోళిక రాజకీయ సవాలుగా మారింది. వివిధ దేశాల ఆర్థిక రాజకీయ పరిస్థితులు ఒకదానితో ఒకటి భిన్నంగా ఉంటాయి. అందువల్ల అమెజాన్ని రక్షించాలంటే స్థానిక ప్రయత్నాలు సరిపోవు. ఈ అపారమైన విస్తీర్ణం కారణంగా ఇక్కడ చట్టాలను అమలుపరచడం మరియు పాలన కొనసాగించడం చాలా కష్టం. ఈ అడవిలో దాదాపు పదహారు వేల జాతులకు చెందిన మూడు వందల తొంభై బిలియన్ల చెట్లు ఉన్నాయని అంచనా. ఈ సంఖ్య ఎంత పెద్దది అంటే దానిని గ్రహించడం కూడా కష్టమే. అలాగే ఇక్కడ నాలుగు వందల ఇరవై ఏడుకు పైగా క్షీరద జాతులు మరియు పదమూడు వందలకు పైగా పక్షి జాతులు అండ్ అలాగే మూడు వేలకు పైగా చేపల జాతులు నివసిస్తున్నాయి. ఈ అపారమైన పర్యావరణ వ్యవస్థ యొక్క జీవనాడి అమెజాన్ నది. ఆరు వేల ఆరు వందల కిలోమీటర్లకు పైగా ప్రవహించే ఈ నది దాని వందలాది ఉపనదులతో కలిసి ప్రపంచంలోని మొత్తం మంచినీటిలో ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు సముద్రంలోకి రిలీజ్ చేస్తుంది. ఈ నది పరివాహక ప్రాంతంలో ప్రపంచంలోనే అత్యధిక మంచినీటి చేపలు నివసిస్తున్నాయి. ఆ సంఖ్య మూడు వేలకు పైగానే ఉంటుంది. అమెజాన్ను అర్థం చేసుకోవాలనుకుంటే ఆ నదిని అర్థం చేసుకోవాలి. ఆ నది యొక్క చరిత్రే ఆ అడవి యొక్క చరిత్ర. లక్షలాది సంవత్సరాల క్రితం అమెజాన్ నది తూర్పు నుండి పడమరకు ప్రవహించి పసిఫిక్ మహాసముద్రంలో కలిసేది. కానీ సుమారు ఇరవై మిలియన్ సంవత్సరాల క్రితం దక్షిణ అమెరికా ఖండంలో తూర్పు వైపున టెక్టోనిక్ ప్లేట్ల అపారమైన ఒత్తిడి కారణంగా ఆండీస్ పర్వతాలు పైకి లేవడం ప్రారంభమయ్యాయి. ఈ పెరుగుతున్న ఆండీస్ పర్వత శ్రేణి అమెజాన్ నది ప్రవాహాన్ని అడ్డుకుంది. సో దానివల్ల మంచినీటి సరస్సులు ఏర్పడ్డాయి మరియు నదీ ప్రవాహం క్రమంగా దాని ప్రస్తుతం వైపు అంటే తూర్పు దిశకు మారింది. సుమారు పది మిలియన్ సంవత్సరాల క్రితం ఈ నది బ్రెజిల్లోని బెలం నగరానికి సమీపంలో అట్లాంటిక్ మహాసముద్రాన్ని చేరుకుంది. ఈ అపారమైన భౌగోళిక సంఘటన మొత్తం పర్యావరణ వ్యవస్థను తీర్చిదిద్దింది. అమెజాన్ అడవి ఒకే ప్రపంచం కాదు, ఇది అనేక ప్రపంచాల సమూహం. ఇక్కడ జీవ వైవిధ్యం అద్భుతమైనది. ప్రపంచంలోని తెలిసిన వైవిధ్యంలో దాదాపు టెన్ పర్సెంట్ ఇక్కడే ఉంది. అంటే భూమిపై తెలిసిన ప్రతి పది జాతులో ఒకటి ఇక్కడే నివసిస్తుందన్నమాట. మొత్తం మీద మూడు మిలియన్లకు పైగా జాతులు ఇక్కడ నివసిస్తున్నాయని అంచనా. ఇందులో ఇరవై ఐదు ఇరవై ఐదు వందల చెట్ల జాతులు కూడా ఉన్నాయి. ఇక్కడ జీవ సాంద్రత ఊహకు అందనిది. ఒకే హెక్టార్ అడవిలో ఉత్తర అమెరికా మొత్తం కంటే ఎక్కువ చెట్ల జాతులు ఉండవచ్చు. ఇక్కడ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ చెట్లు విత్తన వ్యాప్తి కోసం జంతువులపై ఆధారపడతాయి. అండ్ అలాగే నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు పరాగ సంపర్కం కోసం జంతువులపై ఆధారపడతాయి. దీని అర్థం వృక్షజాలం యొక్క మనుగడ జంతుజాలంతో విడద విడదీయరాని విధంగా ముడిపడి ఉంది. ఒక జంతుజాతి అదృశ్యమైతే దానిపై ఆధారపడిన అనేక వృక్షజాతులు అదృశ్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నివసించే కొన్ని జీవుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో మొదటిది జాగ్వార్. అమెరికా ఖండంలో అతిపెద్ద పిల్లి జాతి జంతువు ఈ జాగ్వార్ మరియు ప్రపంచంలో మూడవ అతిపెద్దది ఇది. దీని పేరు స్థానిక ఆదివాసీ పదమైన ఎగ్వారెటే నుండి వచ్చింది. అంటే ఒకే దూకులో చంపేసేది అనే అర్థము. దీని దవడలు చాలా బలంగా ఉంటాయి. దాని దవడలు ఎంత శక్తివంతమైనవి అంటే మొసలి పుర్రెలు మరియు తాబేలు చిప్పలను కూడా ఈజీగా పగలగొట్టగలదు. ఇది ఒక శిఖరాగ్ర మాంసాహారి మరియు కీలక జాతి. ఎయిటీ ఫైవ్ కంటే ఎక్కువ జాతులను నియంత్రిస్తూ పర్యావరణ సమతుల్యతను కాపాడుతుంది. రెండవది హార్పీ ఈగల్. ఆకాశంలో తిరుగులేని రాజు ఈ హార్పీ ఈగల్. ఇది ప్రపంచంలో అతిపెద్ద మరియు శక్తివంతమైన గద్దలలో ఒకటి. దీని పంజాలు మూడు నుంచి నాలుగు అంగుళాల పొడవు ఉంటాయి. ఇది సుమారు తొమ్మిది కేజీల బరువు ఉన్న ఎరను కూడా ఈజీగా గాలిలోకి ఎత్తగలదు. దీని ఆహారం చెట్లపై నివసించే క్షీరదాలైన స్లాత్లు మరియు కోతులు. అండ్ అలాగే హార్పీ ఈగల్ను పర్యావరణ డిటెక్టివ్ అని కూడా పిలుస్తారు. మూడవది పింక్ రివర్ డాల్ఫిన్. అమెజాన్ నది యొక్క మర్మమైన నివాసి ఈ పి ఈ పింక్ రివర్ డాల్ఫిన్. ఇది పుట్టుకతో గులాబీ రంగులో ఉండదు. వయసు పెరిగే కొద్దీ గులాబీ రంగులోకి మారుతుంది. మగ డాల్ఫిన్లు పోరాటాల వల్ల ఏర్పడిన మచ్చల కణజాలాల కారణంగా ఇవి ఎక్కువగా గులాబీ రంగులో కనిపిస్తాయి. ఈ మగ డాల్ఫిన్లు సుమారు వన్ ఎయిటీ ఫైవ్ కేజీస్ బరువు ఉంటూ టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ పొడవు ఉంటాయి. వాటి మెడ వెన్నుముక కలిసి ఉండవు. సో దానివల్ల ఇవి వాటి తలలను వన్ ఎయిటీ డిగ్రీస్ తిప్పగలవు. స్థానిక పురాణాల ప్రకారం ఈ డాల్ఫిన్లు రాత్రిపూట బోటో ఎన్కాంటోడోస్ అనే అందమైన పురుషులుగా మారి స్త్రీలను మోహింపజేస్తాయని నమ్ముతారు. ఈ కథ చాలా ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ దీని వెనక చీకటి చరిత్ర దాగి ఉండవచ్చు. యూరోపియన్ వలసవాదులచే అత్యాచారానికి గురైన ఆదివాసీ మహిళలకు పుట్టిన పిల్లల గురించి వివరించడానికి ఈ కథ పుట్టి ఉండవచ్చని కొందరు సూచిస్తున్నారు. నాలుగవది విషపు కప్ప. అడవి నేలపై రంగుల రాట్నంలా మెరుస్తూ ఒక ప్రాణాంతక రహస్యాన్ని మోస్తాయి ఈ చిన్న కప్పలు. వాటి ప్రకాశవంతమైన రంగులు అందం కోసం కాదు, అది ఒక హెచ్చరిక. ఇది విషపూరితమైనది, కానీ విషాన్ని కరిచి ఎక్కించేవి కాదు. విషం దాని చర్మం ద్వారా స్రవిస్తుంది మరియు దానిని తింటేనే ప్రమాదం. ముఖ్యంగా అవి తమ విషాన్ని స్వయంగా ఉత్పత్తి చేయవు. అవి తినే చీమలు, పురుగులు మరియు ఇతర కీటకాల నుండి దానిని గ్రహిస్తాయి. గోల్డెన్ పాయిజన్ ఫ్రాగ్ ఇది అత్యంత విషపూరితమైనది. దాని విషంతో కనీసం పది నుంచి ఇరవై మంది మనుషులను చంపేయవచ్చు. కొన్ని దశాబ్దాలుగా మనం అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ను భూమి యొక్క ఊపిరితిత్తులుగా పిలుస్తున్నాము. కానీ కొన్ని అధ్యయనాలు దీనిని వ్యతిరేకిస్తున్నాయి. అమెజాన్ ప్రపంచంలోని ఆక్సిజన్లో ట్వంటీ పర్సెంట్ ఉత్పత్తి చేస్తుందనే వాదన ఒక విస్తృత విస్తృతమైన అపోహాని చెప్తున్నారు. వాస్తవానికి ఈ సంఖ్య సిక్స్ టు నైన్ పర్సెంట్ దగ్గరగా ఉంటుందని ఈ వాదన చెప్తుంది. ఎందుకంటే అమెజాన్ తన మొక్కల శ్వాసక్రియ మరియు సేంద్రియ పదార్థాలు కుళ్ళిపోవడం ద్వారా తాను ఉత్పత్తి చేసే ఆక్సిజన్ను పూర్తిగా ఉపయోగి ఉపయోగించుకుంటుందట. అమెజాన్ యొక్క నిజమైన ప్రపంచ ప్రాముఖ్యత ఒక భారీ కార్బన్ సింక్. ఇది తన అడవుల నుంచి మరియు నేల నుంచి అంచనా ప్రకారం వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ బిలియన్ మెట్రిక్ టన్నుల కార్బన్ను నిల్వ చేస్తుంది. ఈ సంఖ్య మానవ ప్రేరేపిత ఉద్గారాలన్నింటికీ నూట నలభై సంవత్సరాలకు సమానం. ఒకవైపు దోపిడీకి గురైన ప్రాంతాలు వాతావరణంలోకి కార్బన్ను రిలీజ్ చేస్తున్నాయి. అండ్ అలాగే మరోవైపు ఆదివాసీలచే సంరక్షించబడిన ప్రాంతాలు ఆ కార్బన్ను పీల్చుకుంటూ ఈ ప్రపంచం కోసం నిలబడుతున్నాయి. ఆదివాసీ ప్రజలచే రక్షించబడిన అడవులు ఒక శక్తివంతమైన సింకులుగా ఉన్నాయి. ఇవి సమిష్టిగా సంవత్సరానికి త్రీ ఫార్టీ మిలియన్ టన్నుల సిఓ టూను గ్రహిస్తున్నాయి. అమెజాన్ కేవలం వాతావరణాన్ని మాత్రమే నియంత్రించదు, ఇది వాతావరణాన్ని సృష్టిస్తుంది. చెట్లు ప్రతిరోజు అంచనా ప్రకారం ట్వంటీ బిలియన్ టన్నుల నీటిని వాతావరణంలోకి రిలీజ్ చేస్తాయి. ఈ ప్రక్రియ ఎగిరే నదులను సృష్టిస్తుంది. ఇది దక్షిణ అమెరికా అంతటా వాతావరణ నమూనాను ప్రభావితం చేస్తుంది. ఈ అడవి నిర్మూలన ఈ ప్రక్రియను బలహీనపరిచే అవకాశం ఉంది. ఇది వర్షపాతం తగ్గడానికి మరియు ఎక్కువ వేసవి కాలాలు ఉండడానికి దారితీయవచ్చు. ఈ ఎగిరే నదులు అంటే ఏంటో మీకు డౌట్ వచ్చే ఉంటుంది. దాని గురించి చిన్నగా చెప్తాను. ఎగిరే నదులు అంటే భూమిపై ప్రవహించే నదుల వలె కాకుండా గాల్లో తేమను రవాణా చేసే పెద్ద వాతావరణ ప్రవాహాలు. చెట్లు ఆవిరిని విడుదల చేయడం ద్వారా తేమ ఏర్పడుతుంది. ఇది మేఘాలుగా మారి భారీ వర్షాన్ని సృష్టిస్తుంది. అమెజాన్ ఒక ఖాళీ అరణ్యం కాదు, ఇది ముప్పై నుంచి నలభై ఏడు మిలియన్ల ప్రజలకు నిలయం. ఇందులో నాలుగు వందల కంటే ఎక్కువ విభిన్న జాతులకు చెందిన టూ మిలియన్ కంటే ఎక్కువ ఆదివాసీ ప్రజలు ఉన్నారు. వారు వేల సంవత్సరాలుగా ఈ అడవిలోనే నివసిస్తూ దాన్ని తీర్చిదిద్దారు. దక్షిణ అమెరికాలో సాపేక్షంగా ఉండే అతిపెద్ద తెగ యానోమామి. వారి జీవన విధానం పర్యావరణంతో అనుగుణంగా ఉంటుంది. వారు అపారమైన వృక్ష పరిజ్ఞానాన్ని కలిగి ఉంటారు. సుమారు ఐదు వందల కంటే ఎక్కువ వృక్ష జాతులను వారి ఆహారం, నిర్మాణం మరియు ఆధ్యాత్మిక ఆచారాల కోసం ఉపయోగిస్తారు. వారి సంపద వారి భౌతిక వస్తువులలో లేదు, తరతరాలుగా సంక్రమించిన వారి లోతైన పరిజ్ఞానంలో ఉంది. ఒకప్పుడు అభేద్యంగా ఉన్న ఈ అడవి ఇప్పుడు ముప్పుతిప్పలు పడుతుంది. ఇప్పటికే అమెజాన్లో సుమారు సెవెంటీన్ పర్సెంట్ ప్రాంతం నశించిపోయింది. దీనికి ప్రధాన కారణం వ్యవసాయ విస్తరణ మరియు బ్రెజిల్లోని నిర్మూలించబడిన అడవి ప్రాంతాల్లో సుమారు ఎయిటీ పర్సెంట్ పశువుల గడ్డి మైదానాలుగా ఆక్రమించారు. ఈ అడవిని లోపల నుంచి విషపూరితం చేస్తున్న మరో ముప్పు అక్రమ మైనింగ్. అన్ని అమెజాన్ దేశాల్లో అక్రమ బంగారు మైనింగ్ జరుగుతుంది. ఈ మైనింగ్లో పాదరసాన్ని ఉపయోగిస్తారు. ఇది బంగారాన్ని వేరు చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ భారీ లోహం మొత్తం ఆహార గొలుసుని కలుషితం చేస్తుంది. చేపలు మరియు వాటిపై ఆధారపడే ప్రజలను కూడా కలుషితం చేస్తుంది. ఈ మైనింగ్ ప్రక్రియ నదులలోకి భారీ మొత్తంలో అవక్షేపాలను రిలీజ్ చేస్తుంది. ఇది నదులలో సూర్యరశ్మిని అడ్డుకొని జల పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తుంది. శాస్త్రవేత్తలు అమెజాన్ rainforest అనేది ఒక టిప్పింగ్ పాయింట్ వద్దకు చేరువలో ఉందని హెచ్చరిస్తున్నారు. టిప్పింగ్ పాయింట్ అంటే ఒక పరిమితి, దాన్ని దాటితే ఇకపై వర్షారణ్యం తనను తాను నిలబెట్టుకోలేదు. అంచనా వేయబడిన పరిమితి twenty to twenty five percent అడవి నిర్మూలన. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీ నాటికి సంభవించవచ్చని చెప్తున్నారు. ఈ టిప్పింగ్ పాయింట్ దాటితే పరిణామాలు కేవలం ఒక అందమైన అడవిని కోల్పోవడమే కాదు, భారీగా కార్బన్ను వాతావరణంలోకి రిలీజ్ చేయడం. సో తద్వారా అదుపులేని వాతావరణ మార్పులు ప్రేరేపించవచ్చు. అడవి నిర్మూలన అడవి నిర్మూలన అనే స్థానిక సమస్య ప్రపంచ వాతావరణ సమస్యగా మారే అవకాశం ఉంటుంది. ఈ భయంకరమైన వాస్తవికత ఉన్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అంకితభావంతో ఉన్న వ్యక్తులు, సంస్థలు ఈ అమూల్యమైన ప్రపంచాన్ని రక్షించడానికి పోరాడుతూనే ఉన్నారు. The nature conservancy మరియు rainforest ట్రస్ట్ వంటి సంస్థలు స్థానిక భాగస్వాములతో కలిసి స్థిరమైన వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి, మౌలిక సదుపాయాలకు మార్గనిర్దేశం చేయడానికి మరియు ఆదివాసీ సమాజాలను శక్తివంతం చేయడానికి పనిచేస్తూనే ఉన్నారు. అమెజాన్ యొక్క విధి ఒక సుదూర అస్పష్టమైన సమస్య కాదు. ఇది ప్రపంచ వినియోగ నమూనాతో, కార్పొరేట్ జవాబుదారీతనం మరియు రాజకీయ సంకల్పంతో నేరుగా ముడిపడి ఉంది. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ని రక్షించాలంటే ఈ దేశాలన్నీ కలిసి ఒకటిగా ఉండాల్సి ఉంటుంది. కానీ ముందుగా చెప్పినట్లుగా ఒక్కొక్క దేశం యొక్క రాజకీయ మరియు ఆర్థిక పరిస్థితులు అనేది భిన్నంగా ఉంటాయి. సో దీన్ని రక్షించడానికి చాలా ప్రయత్నాలు వివిధ దేశాల నుండి జరగాలి. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. సో అండ్ అలాగే వెళ్ళే ముందు వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a good day. Thank you so much.